ట్రాఫిక్ అనగానే ముందుగా గుర్తొచ్చేది బెంగళూరు నగరం. సిలికాన్ వ్యాలీగా పేరు ఉంచిన బెంగళూరు నగరం ఎన్నో IT కంపెనీలకు నెలవు. దేశంలోని నలుమూలల నుంచి ఉద్యోగులు ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేస్తూ ఉంటారు. దీంతో బెంగళూరులో నిత్యం ట్రాఫిక్ నరకం ప్రజలను చిత్రహింసలకు గురిచేస్తూ ఉంటుంది. దీంతో గంటల తరబడి ట్రాఫిక్లోనే గడిపే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ఆఫీసుకు వెళ్ళే వారి పరిస్థితి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాజాగా వైరల్ అవుతున్న ఈ వీడియో బెంగళూరులో ట్రాఫిక్ కష్టాలకు అద్దం పడుతుంది. వివరాల్లోకి వెళ్తే, ఈ మహిళా ఉద్యోగి ఆఫీస్కని బయలుదేరింది. అయితే అంతలోనే ఆఫీస్ మీటింగ్కు హాజరు కావాల్సి వచ్చింది. ట్రాఫిక్లో చిక్కుపోవడంతో వెంటనే తన ఫోన్లోనే జూమ్ కాల్లో మీటింగ్ జాయిన్ అయింది. దీంతో అదే ట్రాఫిక్లో ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో వర్క్ ఫ్రమ్ ట్రాఫిక్ బెంగళూరులో ఒక సాధారణ రోజు అంటూ పోస్ట్ చేశాడు. ఇంకేముంది, ఈ వీడియో కాస్త క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు బెంగళూరులో ఇది చాలా కామన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.